ఏమండోయ్, మనమైతే ఇప్పుడు mummidivaramలో ఉన్న చాలా ఫేమస్ అయిన biryani సెంటర్కి అయితే వెళ్తున్నామండి. వీళ్ళ దగ్గర నైట్లో అయితే అసలు ఖాళీ ఉండదు. talupulamma biryani సెంటర్ ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఈ సందు పోలీస్ స్టేషన్ ముందరే ఉంటుంది. ఇక్కడ కూడా బోర్డు పెట్టారు లోపలికి వెళ్ళాలని. ఇంత లోపల వీళ్ళ biryani సెంటర్ పెట్టి సక్సెస్ అయ్యారంటే చాలా గ్రేట్ అండి. వీళ్ళైతే ఎటువంటి షాపు పెట్టకుండా ఇంటి దగ్గరే తయారు చేసి అమ్ముతారండి. శ్రీ తలుపులమ్మ నిలయం మనమైతే వచ్చేసామండి. ఇక్కడైతే రేట్లు చూశారు కదా, 250 రూపాయలు ఫ్యామిలీ ప్యాక్. నేను అదే తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే కూర్చొని తినడానికైతే లేదండి, మనం పార్సల్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర తినాలి. ఇక్కడైతే కొలతలు అటువంటి ఏమీ లేకుండా మనకి కొద్దిగా ఎక్కువే కట్టించేస్తారు చికెను అలాగే biryani కూడా. నేను కరెక్ట్గా 12 గంటలకు రావడం వలన ఇక్కడ ఎక్కువ జనం లేరు. అదే వేరే టైంలో అయితే ఇక్కడ చాలా జనం ఉంటారు, క్యూ లైన్లో నుంచోవాలి. నేనైతే అక్కడి నుంచి పార్సల్ తీసుకుని ఇంటికి వచ్చేసానండి. మా వాడైతే తిప్పేశాడు. చూడండి చాలా ఉన్నది, నలుగురు మనుషులు ఎక్కతిక్క తినేయచ్చు. అదే మనం రెస్టారెంట్కి వెళ్ళి తింటే పిల్ల పెగ్గులు కూడా రాదు.
సూపర్ బాగుంది.
బాగుందా? మొత్తం తినేది. నిజంగా ఇక్కడ biryani చాలా బాగుంటుందండి. ఇక్కడ biryani మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి.